ఇంకేంటి, అన్ని కొత్త డిజైన్స్, కొత్త కలెక్షన్, కొత్తగా వేయించిన కొత్త మోడల్స్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా ఒక పెళ్లి కోసం ఒక తన పెళ్లి కూతురు తనకు నచ్చినట్లుగా చేయించుకున్న డిజైన్స్ అనమాట. చూస్తున్నట్టయితే ఈ డిజైన్స్ అన్నీ ఆ అమ్మాయి దగ్గరుండి నాకు ఇలా కావాలి, ఇలా కావాలని చెప్పి చేయించుకున్న డిజైన్స్. ఓకే, ఈ డిజైన్ అయితే స్పెషల్గా నాకు మిర్రర్ కావాలి అని అడిగింది. అందుకని చెప్పి మిర్రర్ పెట్టి ఇలా అవుట్లైన్ అయితే చేయించాము. బ్యాక్ ఫ్రంట్ సేమ్ అలా మిర్రర్ తీసుకొచ్చి స్లీవ్కు కూడా మిర్రర్ అయితే ఇచ్చామన్నమాట. కొంచెం చెక్స్ లాగిచ్చి ఇది వచ్చి కట్ వర్క్ డిజైన్. ఈ డిజైన్ కట్ వర్క్ రావాలి కానీ కట్ వర్క్ టర్న్ చేయొద్దని చెప్పారు. అదేంటి అంటే తనకు కట్ వర్క్ కావాలంట, కానీ కట్ వర్క్ కటింగ్ చేసి కుట్టొద్దంట. అందుకని చెప్పి ఇలా చిన్న చిన్నగా కట్ వర్క్ అయితే మోడల్ ఇచ్చి ఇలా కుట్టించామన్నమాట. అలాగే బ్యాక్ ఏ విధంగా అయితే వచ్చిందో ఫ్రంట్ కూడా సేమ్ ఇలాగే మీరు చూస్తున్నారు కదా, ఇదే విధంగా స్టిచ్చింగ్ చేసాము. జస్ట్ టర్న్ చేస్తే సరిపోయింది. స్లీవ్కు కూడా బ్యాక్ ఫ్రంట్ లాగే స్లీవ్కు కూడా ఇచ్చాము. తర్వాత కొంచెం థ్రెడ్ వర్క్ ఇచ్చి పైన ఒక చిన్న పూసనైతే కుట్టించామన్నమాట. శారీ అంతా గ్రీన్ కలర్ కాబట్టి అది ఇలా యూస్ చేసాము. ఇంక ఇది ఈ డిజైన్ వచ్చేసి సింపుల్ డిజైన్. ఈ డిజైన్ కాస్ట్ కూడా చాలా తక్కువ పడింది అనమాట. మనకు బిలో 800 రూపీస్ అట్లా అలా పడింది ఈ డిజైన్. చాలా సింపుల్గా ఉందన్నమాట. బ్యాక్ ఫ్రంట్ ఒకేలా ఇచ్చేసి స్లీవ్కి కూడా అదే డిజైన్ ఇచ్చి ఒక కుందన్ పెట్టి కుందన్ చుట్టూ అవుట్లైన్ అయితే ఇచ్చామన్నమాట ఈ డిజైన్కి. ఇంకో నెక్స్ట్ ఈ డిజైన్ తర్వాత చూపించే డిజైన్ అయితే కొంచెం స్పెషలే. ఈ డిజైన్ ఇది ఏంటో నాకు తను అడిగింది కానీ తను ఏమడిగిందో నాకు తెలియదు. నాకు ఇలా అర్థమై ఈ డిజైన్ అయితే చేయించాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా వేయించి కొంచెం చిన్నగా కరువులు అయితే వేయించాను. తను ఎలా సాటిస్ఫై అవుతుందో నాకు తెలియదు. నేను హ్యాండ్స్కి అయితే హ్యాండ్స్లో ఎల్లో కలర్ ఉందని చెప్పి పింక్ యూస్ చేసుకున్నా, నెక్ పైన పింక్ ఉందని చెప్పి ఎల్లో కలర్ యూస్ చేసుకున్నా. అలా యూస్ చేయించి ఈ డిజైన్ అయితే డిజైన్ చేయించాను అనమాట. ఆపోజిట్ వచ్చిందనమాట, pink colour yellow colour. Neck మీదకి వచ్చేసరికి మనకు పింక్ వచ్చింది, ఎల్లో వచ్చింది, స్లీవ్ మీదకి వచ్చేసరికి పింక్ వచ్చింది. అలా చేయించాము. ఇంకొకటి ఏం చెప్పింది నెక్స్ట్ వచ్చేసి ఆ అమ్మాయి నాకు బ్యాక్ బోట్ నెక్ ఉండాలి, ఫ్రంట్ మాత్రం నార్మల్ నెక్కే కావాలి అని అడిగిందనమాట. ఓకే, తన ఇష్ట ప్రకారం, ఎందుకంటే మనం కస్టమర్ని సాటిస్ఫై చేయాలి. కస్టమర్ సాటిస్ఫై అయితేనే మనకు సంతోషంగా అనిపిస్తుంది అనమాట కష్టపడిన కష్టానికి. సో అందుకని చెప్పి బ్యాక్ ఇలా బోట్ నెక్ పెట్టేసి ఫ్రంట్కి మాత్రం నార్మల్ నెక్ వేయించి స్టిచ్ చేశాను. అయితే ఈ డిజైన్ వేసి కుట్టిన తర్వాత చాలా అందంగా అనిపించింది ఆ డిజైన్. అమ్మాయి అందుకే కోరుకుంది అనుకుంటా, ఎక్కడో చూసుంటేనే ఇలాంటిది కోరుకుంటుందని నాకు తర్వాత అర్థమైంది. ఈ డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. మీకు నేను మరీ మరీ ఈ డిజైన్ అందుకే చూపిస్తున్నా. ఇది ట్రై చేయండి ఖచ్చితంగా, చాలా అందంగా ఉంది డిజైన్ అయితే. ఇంక ఇలా కొంచెం నెక్లో ఉన్నట్లు కాకుండా కొంచెం వేరేగా తీసుకొని ఇలా నామాల్లాగా వేయించేసి చెక్స్ చెక్స్ మోడల్ వేసి పైకి పోతే స్టోన్స్ ఓకే కుట్టించామన్నమాట. ఇంక ఇది వచ్చేసి ఈ డిజైన్ని ఇంకా నేను తను ఎలా అడిగిందో, నేను ఎలా వేయించానో నాకే తెలీదు. అలా చెప్తున్నా. ఎందుకు చెప్తున్నానంటే, రెండు కొండల మధ్యన సూర్యుడు ఉదయిస్తున్నట్లు నాకు డిజైన్ కావాలి ఒకటి అని అడిగింది. సో నాకు అది అర్థం కాక నేను ఇలా వేయించాను. నాకు ఇలానే అర్థమైంది. తనకి ఇంకా ఎంత సాటిస్ఫై అవుతుందో లేదో నేను తెలియదు. నాకైతే ఫుల్ సాటిస్ఫైడ్. డిజైన్ అయితే అందంగానే వచ్చింది. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. తర్వాత ఈ డిజైన్ బ్యాక్ ఎలా అయితే ఇచ్చామో ఫ్రంట్ కూడా సేమ్ అలాగే తీసుకున్నాం అనమాట. స్లీవ్కి కూడా బ్యాక్ ఫ్రంట్లో తీసుకున్నట్లే ఇలా తీసుకొని అన్నీ రౌండ్ ఎందుకని చెప్పి ఇవి నామాలు పెట్టించేసి స్లీవ్ మీద స్టోన్ అయితే స్టిక్ చేయించాను. ఇది ఈ డిజైన్ ఇలా వచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది. ఈ డిజైన్ మీకు నేను లాస్ట్లో చూపిస్తా. ఈ డిజైన్ని ఫుల్ హెవీగా తలంబ్రాల కోసం అని చేయించుకుంది అమ్మాయి. ఇంకా మొత్తం పూసలే అనమాట. వెయిట్ వచ్చేసి దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలో, కాల్ కిలో దాకా ఉంటుందేమో బా, కాల్ కిలో ఉంటుందిలేండి, హాఫ్ కిలో ఉండకపోయినా అంత హెవీ డిజైన్ అది. ఇది ఇంకా ముందు చూసిన డిజైనే. ఓకే, తర్వాత నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మీకు ఇదన్నమాట. ఇది వచ్చేసి embroidery work, computer embroidery. మన దగ్గర మిషన్ ఉంది కదా, ఆ మిషన్తో వేసిన డిజైన్ ఇది. ఇంకా తను నైట్ రిసెప్షన్ కోసం అని చెప్పి వేయించుకున్న డిజైన్. చాలా అంటే చాలా అందంగా అనిపించింది. ఓకే, స్లీవ్కి అయితే కొంచెం గ్యాప్ అయితే ఇచ్చి ఇలా కింద స్లీవ్ కింద మొత్తం పర్ల్స్ అయితే కుట్టించారనమాట. ఈ పూస కుట్టడం వల్ల హ్యాండ్కే అందం వచ్చేసింది. అది గ్లాసీగా ఉండి అలా స్టిచ్ చేయడం వల్ల చాలా అందంగా కనిపిస్తుంది ఈ డిజైన్ అయితే. ఈ డిజైన్ తప్పకుండా ఎవరైనా ట్రై చేయొచ్చు, చాలా అందంగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, చూడ్డానికి కూడా ఓవర్గా కూడా లేదు.
ఏమైనా ఈ అమ్మాయి నాకు థ్రెడ్ వర్క్ అయితే అస్సలు వద్దని చెప్పి అంతా పూస వర్క్ తోటి ఇలా డిజైన్ చేయించుకుందనమాట. ఇలా లైక్ చేసే వాళ్ళకి ముందుగానే సెలెక్షన్ కూడా చేసుకోవాలి. ప్రతిదీ మ్యాక్సిమం అన్నింటిలో కూడా పూసలే ఎక్కువగా అడిగింది. అందుకే అంటున్నా ప్రతి బ్లౌజ్ కూడా దగ్గర దగ్గర 250 గ్రామ్స్ అయితే వచ్చింటాయేమో అని చెప్పి. చూస్తున్నారు కదా, చెయ్యి చుట్టూ ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం స్టోన్సే. బ్యాక్ నెక్ కూడా సేమ్ అలాగే పూసలు అయితే యూస్ చేశారనమాట. అంతా పూసా వర్క్, పూసా వర్క్. ఇంక బ్యాక్ అక్కడక్కడ బీడ్స్ కూడా పూసా వర్కే.